బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
తుని మున్సిపాలిటీ అభివృద్ధికి ప్రత్యేక కార్యాచరణ అమలు చేస్తున్నట్లు శాసనమండలి సభాపక్ష నేత యనమల రామకృష్ణుడు స్పష్టం చేశారు. తుని మండలం తేటగుంట ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో Kakinada urban development authority Tuni municipal అధికారులతో యనమల రామకృష్ణుడు పట్టణాభివృద్ధిపై సమీక్షా సమావేశం నిర్వహించారు. గతంలో యనమల చేసిన సూచనలకు అనుగుణంగా Kakinada urban development authority vice chairman Tuni మున్సిపాలిటీకి కోటి యాభై లక్షల రూపాయల నిధులు మంజూరు చేస్తూ అందుకు సంబంధించిన పత్రాలను యనమలకు అందజేశారు. ఈ నిధులతో ఇసుకలపేట సమీపంలో గల హిందూ శ్మశాన వాటిక అభివృద్ధికి డెబ్బై లక్షల రూపాయలు, ఉప్పరగూడెంలో సీసీ రోడ్ల అభివృద్ధికి ఎనభై లక్షల రూపాయలు కేటాయిస్తున్నట్లు ప్రకటించిన యనమల ఈ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశించారు. పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలన్న దృఢ సంకల్పంతో యనమల రామకృష్ణుడు ఆసుపత్రి అభివృద్ధికి కోటి యాభై లక్షల రూపాయల నిధులు మంజూరు చేయించారు. ఈ సమావేశంలో అధికారులతో పాటు మాజీ M L A Raja Ashok Babu, municipal commissioner A Venkatrao, municipal మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి సత్యనారాయణ, మళ్ల గణేష్, కుక్కడపు బాలాజీ, మేకా రామ్మూర్తి, నార్ల రత్నాజీ తదితరులు పాల్గొన్నారు.
తుని పురపాలక సంఘంలో అత్యంత ప్రధానమైన సమస్యలను కూడా వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మరి గతంలో మాజీ శాసనసభ్యుడిగా నేను, అక్కడ పనిచేసినటువంటి మాజీ మున్సిపల్ చైర్మన్గా నిన్న సత్యనారాయణ గారు, కుసుమ శోభారాయణ గారు, మేమందరూ కూడా ఈ పట్టణాన్ని ఏ విధంగా అన్ని రకాలుగా అభివృద్ధికి తీసుకెళ్ళాలని వారికి కొన్ని ప్రణాళికలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మరి మున్సిపాలిటీలో నిధులు లభ్యతను బట్టి ఫైనాన్షియల్ స్టేటస్ ఏ విధంగా ఉందో పురపాలక సంఘానికి, దాంట్లో మనం ఏ విధంగా చెల్లించి పనులు చేయగలుగుతాం. అది కాకుండా కాకినాడ కూడా నుంచి ఈ పురపాలక సంఘానికి కొన్ని ముఖ్యమైన పనులు చేయాలని ప్రతిపాదనలు కూడా వారికి ఇవ్వడం జరిగింది. వారు అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి కొన్ని పనులు ఈరోజు శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. ఎంతో కాలంగా అపరిచితమైనటువంటి అందరికీ అవసరమైనటువంటి బరియల్ గ్రౌండ్ ఇంప్రూవ్ చేయాలనే సంకల్పంతో డెబ్బై లక్షల రూపాయలు కూడా నిధులు కూడా వారు మంజూరు చేయించడం జరిగింది. అదేవిధంగా ఒక యాభై లక్షల రూపాయలు మరియు కొత్తగా ఏర్పడిన ఉప్పరగూడెం కాలనీ కూడా కొన్ని రోడ్లు చేయాలంటే ప్రతిపాదన కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఆ శాంక్షన్ లెటర్ని ఈ రోజున మా అందరి సమక్షంలో కూడా రిలీజ్ చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇంకా కావాల్సిన ప్రతిపాదనలు, ఇంకా చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కూడా వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అన్నీ కూడా ఫేజ్డ్ మేనర్లో వన్ బై వన్ మనం ఇటు పట్టణాన్ని అటు గ్రామ ప్రాంతాల్లో కూడా అన్నీ కూడా మనం ఒక నివేదిక తయారు చేసుకొని ఫేజ్ మేనర్లో తయారు చేసి పనిచేద్దాం. ఖచ్చితంగా మనం అందరం కలిసిమెలిసి ఈ నియోజకవర్గ అభివృద్ధికి కలిసి పనిచేద్దాం చెప్పి వారు సూచన ఇవ్వడం జరిగింది.
ఈరోజు తుని మున్సిపాలిటీలో గోడవారు yanamala Ramakrishna గారిని కలవడం జరిగింది. అదేవిధంగా గతంలో యనమల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు గోడా నుంచి తుని మున్సిపాలిటీకి రావాల్సిన మూడు కోట్ల నిధులు రామకృష్ణ గారి చొరవతో ఈ రోజున కోటి యాభై లక్షల రూపాయలు రామకృష్ణ గారి చేతుల మీద ఈరోజు కమిషనర్ గారికి అందజేయడం జరిగింది. అదేవిధంగా గతంలో శ్రీ రాజా అశోక్ బాబు గారు టౌన్లో సూచన మేరకు ప- పర్యటనలో భాగంగా గొల్లపుర సెంటర్, పార్కు, అదేవిధంగా కొన్ని ఏరియాలు సందర్శించడం జరిగింది. అందులో భాగంగా ఈ కోటి యాభై లక్షలు మరీ ముఖ్యంగా ఈరోజు తుని బరియల్ గ్రౌండ్కి, అదేవిధంగా ఉప్పరగూడలో ఉన్న రోడ్స్కి వాటికి కూడా ఖర్చు పెట్టడానికి పెద్దలు రామకృష్ణ గారు, అశోక్ బాబు గారు, అదేవిధంగా తుని క- టౌన్ క- పట్టణ కమిటీ అందరూ కూడా సూచించడం జరిగింది.